ఇంతకు ముందు పాఠంలో మనం ట్రాన్స్ స్థితిలోకి వెళ్ళడం ఎలాగో నేర్చుకున్నాం. ట్రాన్స్ అంటే మైమర్చి ఉండే స్థితి. చాలాసార్లు మనం ఈ స్థితిని పొందే సాధనను చేస్తూ ఉండాలి. సాధనను చేసే కొద్దీ ఈ స్థితిని అందుకోవడం సులభతరమవుతూ వస్తుంది. అప్పుడు ఈ స్థితి కోసం పెద్ద కష్టమేమీ పడనక్కర్లేదు. శ్రమను తగ్గించడమే సాధన లక్ష్యం. యోగ నిద్రా స్థితికి మనం ఎందుకు వెళ్ళాలో తెలుసుకుందాం. మీరు స్వయం వశీకరణను అంటే సెల్ఫ్ హిప్నటిజం చేసుకొని మీలోని లోపాలను సవరించుకోవాలనుకుంటున్నారు. మీ సుగుణాలను పెంపొందింపజేసుకోవాలని అనుకుంటున్నారు. ఇంతకీ మీ లోపాలు, మీ దుర్గుణాలు ఏమిటి? మీ సుగుణాలు, మీ సామర్థ్యాలు ఏమిటి? వీటి మీద మీరు స్థిరంగా ధ్యాసను నిలుపగలిగి ఉండాలి. వీటిని స్పష్టంగా దర్శించగలగాలి. మీ వ్యక్తిత్వం ఎంత మహోన్నతంగా ఉండాలనుకుంటున్నారో ఆ స్వరూపాన్ని ఇప్పుడే దర్శించగలిగి ఉండాలి. మీలో ఆత్మవిశ్వాసం లేదా? లేకపోతే మీరు ఎలా ఉండదలుచుకున్నారో అంటే ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకొని, ఆత్మగౌరవాన్ని పెంపొందించుకొని, ఉరకలు వేసే ఉత్సాహంతో ఉదాత్తంగా ఎదుటి వాళ్ళను ఉత్తేజపరిచేందుకు మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో ఆ సంపూర్ణ వ్యక్తిత్వాన్ని దర్శించండి. మీలోంచి ఎదగబోతున్న ఆ కొత్త వ్యక్తి రూపాన్ని మీ దృక్పథంలోనే ఉంచుకోండి. ఒక నటుడు తాను నటించబోయే ఓ పాత్ర స్వభావాన్ని ఎప్పుడూ తన కళ్ళ ముందే ఎలా ఉంచుకుంటాడో, ఉంచుకొని తాను నటించే పాత్రలో ఎలా జీవిస్తూ ఉంటాడో అలాగే మీ వ్యక్తిత్వాన్ని మీరు ఎప్పుడూ దర్శిస్తూనే ఉండాలి. మీ భావనా శక్తిని మీరు పూర్తిగా వినియోగించుకోవాలి. మీ భావనలో ఎంత స్పష్టంగా మీ వ్యక్తిత్వ స్వరూపం కనబడుతూ ఉంటుందో అంత మార్పు మీ నిజ జీవితంలోనూ వచ్చి తీరుతుంది. ఎంత తీవ్రంగా మీ కొత్త స్వరూపాన్ని మీరు ధ్యానిస్తే అంత సులభంగా ఆ ధ్యేయాన్ని మీరు సాధిస్తారు. పదే పదే యోగ నిద్రా స్థితిని అభ్యాసం చేస్తూ ఉండండి. ఈ అభ్యాసం ఎప్పుడూ ప్రశాంతంగా ఉన్న గదిలో, చీకటిగా ఉన్న గదిలో జరగాలి. ఇందులో సంభవించే ప్రమాదాలు ఏమీ లేవు. విఘ్నాలు జరగకుండా మాత్రం తగినన్ని జాగ్రత్తలు మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏ విఘ్నం కలిగినా, ఉదాహరణకు ఓ బలమైన చల్లగాలి మీ మీదకు వీచినా చటుక్కున ట్రాన్స్లోంచి మీరు బయటకు వచ్చేస్తారు. మీకు మెలకువ వచ్చేస్తుంది. ఇందువల్ల జరిగే ప్రమాదం ఏదీ లేదని మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాము. మిమ్మల్ని మీరు హిప్నటైజ్ చేసేసుకొని యోగ నిద్రలోకి వెళ్ళిపోయిన తరువాత ఆ ట్రాన్స్లో అలాగే మీరు ఉండిపోలేరు. ఆ విషయంలో మీరు నిర్భయంగా ఉండవచ్చు. ఇప్పుడు ఈ విషయం స్థిరం కావడానికి ఓ ఉదాహరణను గమనిద్దాం.
ఒక రోగి స్వయం వశీకరణను నేర్చుకున్నాడు. బోలెడంత అనుభవాన్ని సంపాదించుకున్నాడు. తన గదిలోకి వెళ్ళి దీపాలన్నీ ఆర్పేశాడు. ఓ చిన్న నియాన్ దీపాన్ని మాత్రం వెలిగించాడు. తన కంటి చూపు ప్రసరించే తలం కంటే కొంత ఎత్తులో ఆ నియాన్ బల్బు వెలుగుతోంది మినుకు మినుకుమంటూ. వెళ్ళి తన పరుపు మీద సుఖంగా పడుకున్నాడు. కొన్ని క్షణాల సేపు తన శరీరాన్ని పూర్తిగా రిలాక్స్ అయ్యే ప్రయత్నం చేశాడు, తన బాధల్ని కష్టాల్ని వదిలించుకోవడానికి. కాసేపట్లోనే ఒళ్ళు తేలికైపోతున్నట్లు, శరీరాన్ని కాపలా కాసే బాధ్యత మాయమైపోయినట్లు, ఒక కొత్త జీవితాన్ని తాను అందుకోబోతున్నట్లు అనిపించే ఓ అద్భుతమైన అనుభవం తన మొత్తం శరీరాన్ని ఆవహిస్తూ ఉండడాన్ని అతడు గమనిస్తాడు. ఒంట్లో ఏ కండరమైనా ఒత్తిడికి గురవుతోందా? ఏ భాగమైనా గుంజుతోందా? ఎక్కడైనా నొప్పి పుడుతుందా అని మనోనేత్రంతోనే సరిచూసుకుంటూ ఇంకా ఇంకా ఎక్కువగా రిలాక్స్ అయిపోయి ఉందని పూర్తిగా తృప్తిపడ్డాక కళ్ళతో నేరుగా చూస్తున్నట్లు కాక పైకి తిప్పి కనుబొమ్మలను పరికిస్తున్న కోణంలో నియాన్ లైటును కళ్ళార్పకుండా స్థిరంగా చూస్తుంటాడు. త్వరలోనే అతడి కనురెప్పలు బరువెక్కుతాయి. అలసి కాస్త సొలిసిపోయి మూసుకొని రెండు మూడు క్షణాలలోనే మళ్ళీ విచ్చుకుంటాయి. కళ్ళలో కాస్త తేమ, నీళ్లు తిరుగుతాయి. ఒకసారి మళ్ళీ బరువుగా వణికి రెప్పపాటు పడి మూసుకుంటాయి. అతడి కళ్ళు పూర్తిగా అలసిపోయి ఉంటాయి కనుక, మైమరపు లోతుల్లోకి అప్పటిదాకే దాదాపు చేరుకొని ఉంటాడు కనుక ఈసారి అతి ప్రయత్నం మీద అతడి కళ్ళు తెరుచుకుంటాయి. ఒక సెకను లోపలే అవి మూతపడి గట్టిగా మూతపడే ఉండిపోతాయి. శరీరం ఇంకా తేలికపడి ఉంటుంది. శ్వాస తేలిగ్గా ఆడుతూ ఉంటుంది. ఆ రోగి, ఆ సాధకుడు, మీ ఇష్టం వచ్చిన పేరు పెట్టుకోండి, అప్పటికి పూర్తిగా ట్రాన్స్లో ఉంటాడు. ఇక ఆయనను ఆ స్థితిలోనే కాసేపు వదిలేద్దాం. ఆ స్థితిలో ఆయనేం చేస్తున్నాడో మనకు అనవసరం. అదే స్థితిలోకి మనం వెళ్ళగలం కాబట్టి, మన సొంత అనుభవాలను పొందవచ్చు కాబట్టి, ఏ సంకల్పంతో ఆయన ఆ స్థితిలోకి వెళ్ళాడో ఆ పని పూర్తి చేసేంత వరకు ఆయనను అలాగే ఉండనిద్దాం. ఎంతో లోతు యోగనిద్ర స్థాయిని చేరుకొని స్థిరపడి ఉండవచ్చో పరీక్షించి చూసుకోవాలని ఆయన అనుకుంటున్నట్లు మాకు అనిపిస్తోంది. ఆయన ఉద్దేశపూర్వకంగా పూర్తిగా ఓ ప్రకృతి నియమాన్ని ఉల్లంఘించే ప్రయత్నాన్ని చేస్తున్నాడు. ఈ దీర్ఘనిద్ర నుంచి తనకింక మెలకువే రాకూడదని సంకల్పించడం ద్వారా.
కొన్ని నిమిషాలు, పది ఇరవై నిమిషాలా గడిచాయి. ఆయన శ్వాసించే పద్ధతిలో ఓ మార్పు వచ్చింది. ఇప్పుడు ఆయన యోగనిద్రలో లేడు. మామూలు గాఢ నిద్రలో ఉన్నాడు. సుమారు ఓ అరగంట తరువాత ఆయనకు పూర్తిగా మెలకువ వచ్చేసి ఓ పూర్తి రాత్రి నిద్ర వల్ల సేద తీరితే కలిగే ఉత్సాహం కంటే అధికమైన అద్భుతమైన నూతనోత్సాహంతో నిద్ర లేచేస్తాడు. యోగ నిద్ర నుంచి బయటకు వచ్చేందుకు చేసే ప్రయత్నంలో మీరు విఫలం కాలేరు. అందుకు ప్రకృతి ఒప్పుకోదు. అచేతన మానసం ఓ మతిలేని మహాకాయుడిలాగా అనిపిస్తూ బ్రతిమాలే మీ పనులను కొన్ని చేసిపెట్టినా త్వరలోనే మీరు తనని మునగచెట్టు ఎక్కిస్తున్నారని గ్రహించేస్తుంది. టక్కున యోగ నిద్రాస్థితి నుంచి బయటకు వచ్చేస్తుంది. మీకు ప్రమాదం కలిగే పరిస్థితి ఉన్నా, కనీసం చిన్న ఇబ్బంది ఏమాత్రం కలిగినా మీరు యోగనిద్రలోకి వెళ్ళలేరు. మిమ్మల్ని మీరు హిప్నటైజ్ చేసేసుకుంటారు కానీ ఇంకొకరి సూచన, సలహాలకు లొంగరు కాబట్టి మీరు పూర్తి క్షేమంతో ఉంటారు. ఓ బలమైన చల్లగాలి వీచినా మనకు యోగనిద్ర నుంచి మెలకువ వచ్చేస్తుందని మేము ఇదివరకే చెప్పాము. యోగనిద్రా స్థితి ఎంత గాఢంగా ఉన్నప్పటికీ గదిలోని ఉష్ణోగ్రత మారినా, శరీరానికి హాని కలిగించే ఎటువంటి పరిస్థితి ఎదురైనా వెంటనే మెలకువ వచ్చేస్తుంది. మీరు ట్రాన్స్లో ఉన్నప్పుడు ఎవరైనా గది తలుపులు కానీ కిటికీ కానీ తెరిస్తే వచ్చే గాలి వల్ల కానీ, తాళం కన్నంలోంచి వచ్చే గాలి వల్ల కానీ, తలుపు కింద నుంచి వచ్చే గాలి వల్ల కానీ మీకు క్షేమంగానే మెలకువ వచ్చేస్తుంది. ఏ బాధలు ఉండవు. మళ్ళీ ఇంకోసారి యోగనిద్ర కోసం ప్రయత్నం చేయవలసి రావడం మాత్రం తప్పదు. కాబట్టి మనం బలమైన గాలుల్ని, ఇతర అలజడులను ముందుగా తప్పించుకోవలసి ఉంటుంది. ఎల్లవేళల్లోనూ మీరు పొందాలని అనుకునే సుగుణాలు గురించే మీరు ఆలోచిస్తూ ఉండాలి. మీకు నచ్చని విషయాలను త్వరలో వదిలించుకుంటామని కూడా నొక్కి చెప్పుకుంటూ ఉండాలి. కొద్ది రోజుల పాటు మీరు ఏ పని చేస్తున్నా ఈ సుగుణాల గురించే బలమైన ఊహలను చేస్తూ ఉండాలి. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అనేకసార్లు పలానా సమయంలో, పలానా రోజున, రాత్రిపూటైతే మరీ మంచిది, పలానా రాత్రిపూట మీరు యోగనిద్రలోకి వెళ్తారని, తరువాత మీరు ట్రాన్స్లోకి వెళ్ళే ప్రతిసారి ఈ లక్షణాలు మీలో మరింతగా బలపడతాయని పదే పదే చెప్పుకుంటూ ఉండాలి. మీరు ట్రాన్స్లో ఉన్నప్పుడు కూడా మీకేం కావాలో మళ్ళీ ఒకసారి మనసులోనే అనుకోండి.
ఇప్పుడొక చిన్న, బహుశా తలతిక్క ఉదాహరణ. ఒక ఆయన గూనివాడిలాగా, బహుశా నిలబడేందుకు బద్దకించి కావచ్చు, వంగి నుంచున్నాడనుకోండి. ఆయన్ని నేను సరిగ్గా నిలబడుతాను, నేను సరిగ్గా నిలబడుతాను, నిలబడుతాను అని చెప్పుకుంటూ ఉండనీయండి. మేము చెప్పదలుచుకున్నది ఏమిటంటే, మీరు చెప్పదలుచుకున్న మాటల్ని మధ్యలో ఆపకుండా అనేకసార్లు చెప్పుకుంటూ ఉండాలని. కొంచెం ఆపి కొంత వ్యవధి ఇచ్చారనుకోండి, వెంటనే మన మిత్రుడైన అచేతన మానసం మధ్యలోకొచ్చి మీ మాటల్ని నమ్మడానికి లేదు, మీరు ఎప్పుడు నిజం చెప్పారు గనుక, మీరు ఎప్పుడు వంగి దిగజారే ఉంటారు అనేసేయొచ్చు. మీకు కావలసిన దాన్ని గురించి గుక్క తిప్పుకోకుండా చెప్పారనుకోండి, అప్పుడు మధ్యలో మాట్లాడే అవకాశం అచేతన మానసానికి లభించక కాసేపు ఊరుకొని మన మాటలను నెమ్మదిగా నమ్మే స్థితికి వస్తుంది. మీరు సరిగ్గా నిలబడతారని నమ్ముతుంది. అలా నమ్మగానే మీలోని కొన్ని కండరాలు బలంగా ముడుచుకొని మీరు సవ్యంగా నిలబడి ఉన్న స్థితికి వస్తారు, మీరు కోరుకున్నట్టుగానే. మీరు అతిగా ధూమపానం చేస్తుంటారా? అతి చేస్తే అపాయకరమని మీకు తెలుసు కదా. మరి యోగనిద్రను ఉపయోగించుకొని మీరెందుకు మీ దురలవాటు నుంచి బయటపడరు? చిన్నపిల్లల చేష్టాల లాంటి ఈ చేష్టాలను సులభంగా వదిలించుకోవచ్చు. మీరు చేయాల్సిందల్లా మీ అచేతన మనస్సుకు అనేకసార్లు మీకు సిగరెట్లు తాగడం ఇష్టం లేదని చెప్పుకోవడమే కదా. ఇలా చేస్తే ఎటువంటి క్షోభ మీకు కలగకుండా, ఎటువంటి కష్టమూ రాకుండా మీరు ధూమపానాన్ని మానేయవచ్చు. సిగరెట్లు తాగాలని తరువాత అనిపించదు కూడా. మనుష్యులు ధూమపానాన్ని మానలేకున్నారు. ఈ అలవాటును నశింపజేసుకోవడం చాలా కష్టం. ఇలాంటి మాటల్ని మీరు చాలాసార్లు విని ఉన్నారు కదా. పైప్ కాల్చడం కానీ సిగరెట్లు కాల్చడం కానీ ఆపేయాలంటే కుదరని పని అని కూడా మీరు వినే ఉంటారు. న్యూస్ పేపర్లో మీరు చాలా చిట్కాలను చదివి ఉంటారు. సిగరెట్లను మానేయడం ఎలా, ఇంకో దాన్ని మానేయడం ఎలా అని. ఇలాంటి అడ్వర్టైజ్మెంట్లు ఎన్నోసార్లు మీ దృష్టికి వచ్చి ఉంటాయి. ఈ ప్రకటనలన్నీ కూడా ఒక విధంగా మిమ్మల్ని హిప్నటైజ్ చేస్తూనే ఉన్నాయన్న ఆలోచన మీకు ఎప్పుడైనా కలిగిందా? అనేక మంది చెబుతున్న మాటలను వినడం ద్వారా, అనేక అడ్వర్టైజ్మెంట్లు పరిశీలన వల్ల మీకు కలిగే భావాల ద్వారా ధూమపానాన్ని విడిచిపెట్టడం దాదాపు అసాధ్యం అనే సూచనను మీరు నమ్ముతూ ఉంటారు కాబట్టి మీరు సిగరెట్లు తాగడం మానేయలేరు.
ఆ హిప్నటిజం మీకు సహాయం చేసేలా మీ వైపుకు తిప్పుకోండి. ఆ మనుషుల మందలో మీరు లేరు. మీకో ప్రత్యేక వ్యక్తిత్వం ఉంది. మీకో బలమైన ఆధిక్యత ఉంది. ధూమపానమైనా మరే దురలవాటునైనా మీరు వదులుకోగలరు. వదులుకొని మిమ్మల్ని మీరు సంస్కరించుకోగలరు. మీకు తెలియకుండానే హిప్నటైజ్ అయిపోయి సిగరెట్లు మానడం కష్టమని అనుకుంటున్న మీరు సిగరెట్ను కూడా చేత్తో ముట్టుకోని స్థితిని సాధించగలుగుతారు. ఇప్పుడొక హెచ్చరిక లేదా ఓ స్నేహితుడి సలహా అనుకోండి. నిజంగా మీరు పొగ తాగడం మానాలనుకుంటున్నారా? నిజంగా తాగుడు మానేసి ఇది వరకు మీరు నిర్ణయించుకున్న అపాయింట్మెంట్స్కు ఆలస్యంగా వెళ్దామనుకుంటున్నారా? మీరేం చేయదలుచుకున్నా ముందుగా తగిన నిశ్చయం చేసుకొని తీరాలి. సిగరెట్లు మానాలన్నా, మరొక పనిని చేయాలన్నా, దేన్నైనా చెయ్యాలన్నా, మానాలన్నా బలమైన నిర్ణయాన్ని తీసుకోవడం మాత్రం తప్పదు. బలహీనంగా హ సిగరెట్లు మానేస్తే బాగున్ను, ఆ శక్తి నాకొస్తే బాగున్ను అని అనుకుంటే ఏమీ ప్రయోజనం ఉండదు. మళ్ళీ మళ్ళీ, ఇంకోసారి మళ్ళీ ఇదంతా మీ అచేతన మానసంలోకి దిగేంత వరకు మీరు నిజంగా చెయ్యాలనుకుంటున్న పనిని మాత్రమే చేయగలరు. కాబట్టి ఒకవేళ మీరు మొండికెత్తి సిగరెట్లు మానేస్తానని ప్రజ్ఞలు పలికినా మానలేరు సరికదా మరిన్ని ఎక్కువ సిగరెట్లు కాలుస్తారు. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా పరీక్షించుకోండి. మీరేం చేయాలనుకుంటున్నారు? చుట్టుపక్కల ఎవ్వరూ లేరు. మిమ్మల్ని ఎవ్వరూ తొంగి చూడడం లేదు. మీ మనస్సులోకి ఎవ్వరూ దూరడం లేదు. మీరు నిజంగా సిగరెట్లు తాగడం మానేద్దామనుకుంటున్నారా? కొనసాగిద్దామనుకుంటున్నారా? మీరు పైకి వల్లించే మాటలన్నీ నిరుపయోగాలేనా? ఒక వస్తువు మీకు అవసరమని మీరు పూర్తిగా నమ్మితే దాన్ని మీరు పొందుతారు. కాబట్టి మీరు కోరుకున్న వస్తువు మీకు లభించకపోతే హిప్నటిజాన్నో మరి ఇంకో దేన్నో నిందించడం మానేసి మిమ్మల్నే నిందించుకోండి. ఎందుకంటే మీ వైఫల్యానికి కారణం నిజంగా మీరే కాబట్టి. పలానా పని చేయాలని, పలానా పని చేయకూడదని మీరు చేసుకునే నిర్ణయం బలమైనది కాకపోవడమే అపజయం అంటే మరేదీ కాదు. చెడు అలవాట్లు అని దేన్ని చాలామంది అనుకుంటూ ఉంటారో అలాంటి వాటిని మీరు హిప్నటిజం సహాయంతో స్వయంగా తొలగించుకోవచ్చు.
కానీ దురదృష్టం కొద్దీ మాకు అలాంటి అలవాట్లు ఏమీ లేవు కనుక వాటి గురించి మేము ఏ విషయమూ చెప్పలేము. మీ భార్య కాని వాళ్ళ కోసం వల విసరడమో, మీ భార్య మీదకి ఇస్త్రీ పెట్టెను విసిరి కొట్టడమో, కుక్కను తంతూ ఉండడమో, నిష్కారణంగా లేక తాగకుండానే ఇంకొకళ్ళను బూతులు తిట్టడమో, ఇలాంటివన్నీ చెడు అలవాట్ల కింద మేము గుర్తించి వీటిని కూడా హిప్నటిజం ద్వారా అతి సులభంగా వదిలించుకోవచ్చని చెబుతున్నాం. నిజంగా వీటిని వదిలిపెట్టేయాలని మీరు నిశ్చయించుకుంటే రెగ్యులర్గా రిలాక్స్ కండి. లోపలి ఒత్తిడుల నుంచి పొందే విముక్తి వల్ల లభించే స్వేచ్ఛను సద్వినియోగం చేసుకొని మీలోని జీవశక్తిని పెంచుకోండి. ఈ పాఠాన్ని, ఇంతకు ముందు పాఠాల్ని ముందుగా మళ్ళీ మళ్ళీ చదివి సాధన, మళ్ళీ సాధన, ఇంకా సాధన చేస్తే మీ ఆరోగ్యాన్ని నిజంగా బాగు చేసుకోవచ్చు. గొప్ప సంగీత విద్వాంసులు కూడా వర్ణాల్ని, స్వరాల్ని గంటల కొద్దీ, రోజుల కొద్దీ నిరంతర అభ్యాసం చేస్తూనే ఉంటారు. అందువల్లే వాళ్ళు గొప్ప విద్వాంసులయ్యారు. మేము చెప్పింది చేస్తే మీరు ఓ గొప్ప సెల్ఫ్ హిప్నోటిస్ట్ కావచ్చు. కాబట్టి అభ్యాసం చేయండి. ఇప్పటి వరకు మీరు లోబ్సాంగ్ రాంపా రచించిన మరణం లేని మీరు అనే పుస్తకంలో నుంచి ఇరవై తొమ్మిదవ అధ్యాయం స్వశక్తి గురించి విన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.